తెలుగు భాష సంస్కృతుల ప్రేమికుడు వై రామకృష్ణ గారి ఆశయాలను కొనసాగనిద్దామని వక్తలు పిలుపునిచ్చారు. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి ఆధ్వర్యంలో సంగీత, సాహిత్య, సాంస్కృతిక, సాంఘిక కార్యక్రమం నెలనెల వెన్నెల 49 పేరిట ఈ నెల పగలే వెన్నెల స్వర్గీయ వై రామకృష్ణ గారి 81వ జన్మదిన సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం ఆదివారం ఉదయం జరిగింది. ఈ కార్యక్రమానికి చెన్నై మైలాపూర్ లజ్ ఆర్హెచ్ రోడ్లో గల అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనం వేదిక అయింది. ఇందులో సభాధ్యక్షులుగా డాక్టర్ అజంతా కె శంకర్రావు గారు వ్యవహరించి స్వాగతోపన్యాసం చేశారు. ముఖ్య అతిథిగా Singapore retired radiologist doctor Palaniappan విచ్చేశారు. గౌరవ అతిథులుగా జననీ ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య, చెన్నై KMCH professor radiologist doctor Devi Meenal Jagannathan, Chennai, మత్తుమందు నిపుణులు రిటైర్డ్ ప్రొఫెసర్ డాక్టర్ నెల్లై కుమార్, హైదరాబాద్కు చెందిన సీనియర్ జర్నలిస్ట్ రచయిత డాక్టర్ రెంటాల జయదేవ విచ్చేశారు. గుడిమెట్ల చెన్నయ్య గారు మాట్లాడుతూ రామకృష్ణ గారు తన ధర్మాన్ని, కర్తవ్యాన్ని కొనసాగిస్తూ నిరాడంబరంగా తన జీవితాన్ని ముగించిన సద్గుణశీలి అన్నారు. నల్లయ్య కుమార్ గారు మాట్లాడుతూ రామకృష్ణ గారు మంచి స్నేహానికి మారుపేరుగా నిలిచారని అన్నారు. డాక్టర్ దేవి మీనాల్ మాట్లాడుతూ తాను ఏ పేషెంట్తోనూ ఇంతటి అనుబంధాన్ని కలిగి ఉండలేదని, చివరి దశలో ఆయన ఆశీస్సులు లభించినట్లు తెలిపారు. డాక్టర్ పళనియప్పన్ మాట్లాడుతూ తనకు 42 ఏళ్లుగా ఆయనతో ఉన్న స్నేహం మరువలేనిదన్నారు. రెంటాల జయదేవ మాట్లాడుతూ ఉదాత్తమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి వై రామకృష్ణ గారని, ఆయన ఆశయాలను కొనసాగించేలా ఈ భవనానికి ఉన్న పేరు ప్రతిష్టలను పునరుద్ధరించాలని, పూర్వకళను తీసుకురావాలని కోరారు. ఇందుకు అందరి సహకారం అవసరమని అన్నారు. ముందుగా గాయని ఘంటసాల సావిత్రి ప్రార్థనా గీతాన్ని ఆలపించారు. సభా నిర్వహణను చెన్నై డిఆర్బిసిసి హిందూ కళాశాల తెలుగు సహాయాచార్యులు డాక్టర్ తుమ్మపూడి కల్పన చేపట్టారు. ఇందులో అందమైన జీవితం పేరిట వై రామకృష్ణ గారికి సంబంధించిన వీడియో, ఫోటో ప్రదర్శన జరిగింది. కుమారి మునిపల్లె హంసిని నృత్య ప్రదర్శన, కేసరి మహోన్నత పాఠశాల టీ నగర్ విద్యార్థుల మయసభ ప్రదర్శన, జోస్యుల శైలేష్ పద్యపఠనం, పత్రి అనురాధ పుస్తక విలాపం, ఘంటసాల సావిత్రి గారి భావగీతాలు, ఎస్పి వసంతలక్ష్మి, డి సరస్వతి హాస్యగుళికలు కార్యక్రమాలు అలరించాయి. ముందుగా రామకృష్ణ గారి చిత్రపటం వద్ద అతిథులు, నిర్వాహకులు నివాళులర్పించారు. ఇందులో నగరానికి చెందిన పలువురు ప్రముఖులు, సాహితీవేత్తలు పాల్గొన్నారు. TNTNEWS కోసం వసుంధర.
Happy to be part of this Rama celebration today.
I have been associated with him for the last 42 years. I met him in 1982 in London, Indian YMCA, just for a few minutes. I didn't realize that we'll be friends for so long. He has been a great friend of mine and a godfather to me, not only to me, but lots of people around the globe, especially people of Zambia. He has contributed enormously to the people of Zambia by way of helping them with health, education, and in solving problems of so many people's lives. I'm one of them, and he has helped me in growing. First time I met him was in 82, but in 82 end I was in Zambia. I was a junior doctor there, and when I met him, it was in a very difficult circumstances. I lost everything, and he was there to help me. And throughout from that period, he has been helping me a lot. And I was waiting for an opportunity to show my gratitude to him, which I did in the last 4 years. I'm very pleased to have seen him, moved with him, and I'm here to celebrate his birthday. I'm extremely happy.
Amarajeevi Potti Sriramulu భవనంలో ఇవాళ రామకృష్ణ గారి 81వ పుట్టినరోజు ఉత్సవం జరుపుకుంటున్నాం. నిజానికి అమరజీవి పొట్టి శ్రీరాములతోటి, అమరజీవి పొట్టి శ్రీరాములు కుటుంబం భవనంతో రామకృష్ణ గారి కుటుంబానికి, మన అజంతా శంకర్రావు గారికి, వీళ్ళందరికీ కూడా చాలా, సమితికి కూడా చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడైతే మనం ఇప్పుడు మనం చూస్తున్నామో ఈ పొట్టి శ్రీరాములు గారు ప్రాయోపవేశం చేసినటువంటి స్థలం ఇది. అంటే ఆంధ్రులకు ఒక ప్రత్యేకమైన రాష్ట్రం కావాలని చెప్పేసి బులుసు సాంబమూర్తి గారి ఇంట్లో ఇక్కడ ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేయడం, అప్పుడు తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేకమైన రాష్ట్రం అప్పుడు ఏర్పడడం ఆయన ఆత్మ బలిదానం కారణంగా. అప్పటి నుంచి ఉన్న వ్యక్తి రామకృష్ణ గారి తండ్రి గారు వైఎస్ శాస్త్రి గారు. వైఎస్ శాస్త్రి గారు వాళ్ళ ప్రోద్బలంతో, వాళ్ళ ప్రోత్సాహంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ అప్పట్లో ప్రత్యేకంగా ఈ భవనాన్ని పునరుద్ధరించి ఇప్పుడున్నటువంటి ఈ రూపానికి తీసుకొచ్చింది. ఆ తీసుకొచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ వచ్చినాయి. శాస్త్రి గారు, శాస్త్రి గారి తదనంతరం రామకృష్ణ గారు, రామకృష్ణ గారి తర్వాత ఆ కార్యక్రమాన్ని అలా కొనసాగించడం కోసం ఇప్పుడు అజంతా శంకర్రావు గారు, జయశ్రీ గారు, పద్మావతి గారు, కల్పన గారు, బాలాజీ గారు, అట్లనే శివసుబ్రహ్మణ్యం గారు, వీళ్ళందరూ కూడా చాలా మంది, అంటే తెలుగు వాళ్ళందరికీ కూడా ఇది ఒక పుట్టిల్లు లాంటి ప్రదేశం. ఎందుకంటే ఇక్కడ తెలుగు కార్యక్రమాలకి ఎంత ప్రసిద్ధమంటే ఆ మైలాపూర్లో ఒక తెలుగు సాంస్కృతిక సాహిత్య కార్యక్రమాలకి ఒక వేదిక కింద అనేక సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి భవనం ఇది. తిరిగి ఈ భవనానికి మళ్ళీ అటువంటి పూర్వవైభవం తీసుకురావడం కోసం, ఈ కార్యక్రమం ద్వారా తెలుగు వాళ్ళకి మళ్ళీ ఒక పునరుత్తేజం తీసుకురావడం కోసం, అలానే రామకృష్ణ గారు ఇటీవలే పరమపదించారు కాబట్టి ఆయన జయంతి సందర్భంగా దాన్ని పురస్కరించుకొని ఇవాళ చేస్తున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు వీళ్ళందరి సహాయ సహకారాలతోటి జరుగుతున్నాయి. దీనికోసం ఎంతో మంది వేరే వేరే దేశాల నుంచి కూడా వచ్చారు, డాక్టర్లు వచ్చారు, అట్లనే ప్రముఖులు వచ్చారు, హైదరాబాదు, సింగపూరు, ఇలా రకరకాల ప్రదేశాల నుంచి, అలాగే రామకృష్ణ గారి కుటుంబ సభ్యులు మైసూరు నుంచి చాడ శ్రీనివాస్ గారు, అనేక మంది వచ్చారనమాట. మళ్ళీ ఈ భవనానికి ఈ వేదిక ఒక తెలుగు కార్యక్రమాలకి ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కల్పిస్తుందని చెప్పేసి ఆశిస్తూ సెలవు.